మాది అల్లూరు జిల్లా అండి, పోతురాజు గుమ్మాలు, జీకే వీధి మండలం. మేము దాదాపుగా యాభై సంవత్సరాలుగా జీవనం కొనసాగిస్తూ ఉన్నామండి ఇక్కడ. కానీ మాకు ఎటువంటి ప్రభుత్వం నుండి కానీ ఎటువంటి సంస్థ నుండి కానీ మాకు ఎటువంటి సౌకర్యాలు లేవండి. మాకు ముఖ్యంగా రోడ్డు సమస్య ఒకటి, నీటి సమస్య ఒకటి మా కలలుగానే మిగిలిపోతున్నాయి. అప్పటి వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా భాగ్యలక్ష్మి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా వచ్చి ఏదో చేస్తారనేసి అన్నది, కానీ అది కూడా ఎటువంటి సదుపాయాలు కల్పించడం లేదు. మా గిరిజనులు, మా పోతురాజు గ్రామ గిరిజనులు కూడా ఏదో ఆశ చూపిస్తున్నారు తప్ప అది ఆశగానే మిగిలిపోతుంది తప్ప ఎటువంటి సమస్య కూడా మాకు పరిష్కారం అనేది కూడా జరగట్లేదు. మాకు ఇది ఊట అండి. ఈ ఊట నుంచి మా ఊరు దాకా దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది. మేము ఇక్కడి నుంచి నీళ్ళు మోసుకెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడి మోసుకోవాల్సి వస్తుంది. దానికి తగ్గ మంచి రూట్ కూడా లేదండి. అలాంటిది మేము చాలా ఇబ్బందులకి గురవుతున్నాము. దానికి సంబంధించి మేము ఈ వీడియో ద్వారా పై అధికారులకు తెలియజేయడం అనేది జరుగుతుంది. మా కష్టాలను, మా ఇబ్బందులను గుర్తించి మాకు ఏదైనా ప్రభుత్వం నుండి సహ సహకారాలు అందిస్తారని మేము కోరు.